ప్రస్తుతం కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలి అనుకుంటున్న బిల్లు పేరు the Karnataka Prevention of Atrocities Against SC, ST, OBC and Minorities in Higher Education Institutions Act 2024 or 2025. దీన్నే రోహిత్ వేముల చట్టం కింద కూడా పేర్కొంటూ ఉన్నారు. ఇది డ్రాఫ్ట్ స్టేజ్లోనే ఉంది, బట్ ఏదో ఒక టైంలో దీన్ని తీసుకురావాలి అని అనుకుంటున్నారు. కానీ ఈ చట్టం బహు ప్రమాదకరమైనది, వివక్షతో కూడుకున్నదని చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందులో ఒక విశ్లేషణే విశ్వ గారు అందించారు. ఒకసారి చూద్దాం. ఓ ఉజ్వల భవిష్యత్తు కలిగిన యువకుడు తన కలలన్నీ సాకారం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నాడు. ఉన్నత విద్యలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్నాడు. రేపటి సమాజానికి ఆశాకిరణంగా నిలుస్తాడు అని అనుకుంటున్న ఆ యువకుడి కలలపై, ఆలోచనలపై కేవలం ఒకే ఒక్క తప్పుడు ఆరోపణతో జీవితం తలకిందులైంది. అతని కెరీర్ నాశనమైంది. సమాజంలో తలెత్తుకు తిరగలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఇంతటి వినాశనానికి కారణమయ్యేటటువంటి చట్టమే ఈ రోహిత్ వేముల చట్టం అని అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తున్నారు. అది ఎలా పనిచేస్తుంది? కులం అనే కత్తి పట్టుకొని కళాశాలలు, విశ్వవిద్యాలయాలను యుద్ధ భూమిగా మార్చడానికి జరుగుతున్న ఒక ప్రమాదకరమైన కుట్రను గురించి తెలుసుకుందాం. మనసు పెట్టి గ్రహిద్దాం. ఒకసారి ఆలోచించండి. ఒక ఉన్నత కుల అమ్మాయి, ఇక్కడ ఉన్నత కుల నిమ్న కుల అనేది వాడుకలో వచ్చేటటువంటి పదాలు కానీ తీసుకోండి, ఎందుకంటే విశ్లేషణలు అలాగే చేయాలి మరి. కాబట్టి ఉన్నత కుల అంటున్నందుకు గాను వాళ్ళు నిజంగా ఉన్నత కులస్తులా, లేకపోతే నిమ్నము అంటే అది దేని ఆధారంగా? ఎకనామికల్ స్టేటస్ ఆధారంగా. ఇంకా చెప్పాలంటే గుణమున్నవాడే కులవంతుడు. సరే, ఈ విషయాలు ఎవడు పట్టించుకోడు కాబట్టి ఈ వాడుకలో ఉన్నటువంటి పదాలు కానీ వీటిని గ్రహించాలని విన్నవిస్తూ మరొక ఉదాహరణ చెప్తాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఉన్నత కుల అమ్మాయి ముస్లిం లేదా దళిత అబ్బాయిని వ్యతిరేకిస్తే, అంటే ఒక దళిత లేదా ముస్లిం వ్యక్తి ఒక అమ్మాయి వెంట, అది కూడా అగ్రకుల, సోకాళ్ళ అగ్రకుల వర్ణము అమ్మాయి వెంట నిత్యము పడుతూ ఉంటాడు. అమ్మాయికి ఇష్టం లేకపోయినా కూడా ప్రేమించు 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 అంటాడు అనుకోండి. దాన్ని అంటే ఆ యొక్క ప్రపోజల్ని తిరస్కరిస్తే అతను నేరుగా ఆమెను బెదిరించగలడు. నువ్వు సెక్స్ చేయకపోతే నేను నీపై కుల వేధింపుల కేసు వేస్తాను, ప్రత్యక్ష జైలు, బెయిల్ లేని కేసు, 1,00,000 రూపాయల పరిహారం, ఇవన్నీ కూడా దోషిగా నిరూపించబడకుండానే ఫేస్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ చట్టం కాదు, కులం ఎవరు దోషి అని నిర్ణయిస్తుంది. అన్ని కులాల్లో గొప్పవారు ఉండరు, అన్ని కులాల్లో దుర్మార్గులు ఉండరు. అందుకనే కులం కంటే గుణం ప్రధానమని చెప్పుకోవాలి. కానీ అలాంటి పరిస్థితులు లేవు. కులం ఆధారంగానే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఆ కులం అనే ఒక ఊబిలో కొట్లాడుకొని చస్తూ ఉన్నాడు హిందూ మాత్రమే. అంతేకాదు, ఈ కులాన్ని వాడుకుంటున్నది అటు క్రిస్టియన్స్, ముస్లిమ్స్. వాళ్ళకి కులాలకి సంబంధం లేదు, కానీ వాళ్ళు ఓబీసీలోకి వస్తారు, వాళ్ళు ఎస్సీ హోదాని వాడుకుంటారు మతం మారిన. అలాంటి పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉండగానే మళ్ళీ ఇటువంటి ఒక చట్టాన్ని అది కూడా విద్యాలయాల్లో జొప్పింపజేయడానికి ట్రై చేయడం అనేది పరమ ప్రమాదకరమైన విషపూరితమైనటువంటి ప్రయత్నంగానే భావించవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఇది ఒక చట్టం కాదు. కులం ఎవరు దోషి అని నిర్ణయిస్తుంది. మాట్లాడేవాడు దోషి, అతని కులం సరైనది. వినేవాడు నిర్దోషి, అతని కులం నేరం. సాక్ష్యాలు లేకపోయినా అతను జైల్లో ఉంటాడు, ఎవరు మాట్లాడరు, ఎందుకంటే భయం. ఈ బిల్లు దేశంలో ఒక కొత్త కుల జీహాదును చట్టబద్ధం చేయడానికి ఒక కుట్రగా భావిస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ అధికారానికి దూరంగా ఉండడంతో తన యొక్క విపరీత పోకడ చివరి దశకు చేరుకుంది. ఇప్పుడు చాలా స్పష్టంగా ఉంది, హిందూ సమాజం విచ్ఛిన్నమయ్యే వరకు, సమాజం తగలబడే వరకు శాంతి ఉండదు. ఇది చట్టం కాదు, ఇది కొత్త కుల ఉగ్రవాదం. రోహిత్ వేముల ఆత్మహత్య విషాదకరం. అయితే దాని పేరుతో కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావాలని చూస్తున్న ఈ బిల్లు కేవలం రోహిత్ వేముల చట్టం కాదు, ఇది రాహుల్ గాంధీ భారత్ తోడో బిల్లు. కులమనే కత్తితో దేశాన్ని ముక్కలు చేసే ప్రణాళికాబద్ధమైన వర్ణ వివక్ష ఇది. ఈ చట్టం ఎవరిని లక్ష్యంగా చేసుకుంటుంది, దాని పరిణామాలు ఎంత భయంకరంగా ఉండనున్నాయి అనేది ఇంకా కూలంకుషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చట్టం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు ముస్లిం వర్గాలని సంతృప్తిపరచడానికి ఉద్దేశించినదే. ఇవన్నీ కలిపి చెప్పడం చాలా దుర్మార్గమైనది. నిజానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు ముస్లిం వర్గాలేంటి? Muslim Christianity is different religions కదా. ఎస్సీ, ఎస్టీ ఇతరత్ర ఈ విభజనలన్నీ హిందువులకు సంబంధించినవి కదా. కానీ కలగాపులగం ఏమిటి అంటే ఎస్సీ, ఎస్టీ హోదాలో ఉన్నటువంటి అణగారిన వర్గాల యొక్క హక్కులను కొల్లగొట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం, వారి హక్కులను కొంత చీల్చి మైనారిటీ, సోకాల్డ్ మైనారిటీ, నిజానికి అసలైన మైనారిటీలు అంటే జనాభా సంఖ్య తక్కువగా ఉన్నవాళ్ళు, కానీ ఈరోజు మైనారిటీలని పిలువబడుతున్న వాళ్ళు దేశంలో రెండవ అతిపెద్ద జనాభా, మూడవ అతిపెద్ద జనాభాగా ఉన్నారు. అత్యల్ప సంఖ్యలో ఉన్నటువంటి జైనులు, సిక్కులు, బౌద్ధులు వీళ్ళకి అటువంటి హోదాలు లేవు. కనుక ఇక్కడ ఈ చట్టం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు ముస్లిం వర్గాలను సంతృప్తిపరచడానికి ఉద్దేశించినది. కానీ దీని అసలు లక్ష్యం మాత్రం ఏంటి? జనరల్ కేటగిరీ విద్యార్థులు, ముఖ్యంగా అందులో కూడా సోకాల్డ్ అగ్రవర్ణ హిందువులు. ఇది న్యాయం పేరుతో జరుగుతున్నటువంటి లేదా కొనసాగించేటటువంటి ప్రతీకార రాజకీయం. ఇది కమ్యూనల్ బిల్లు యొక్క మరొక రూపం. ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ కోసం ఒక చట్టం ఉంది. మరి ఈ ముల్లా చట్టం ఎవరి కోసం తీసుకొస్తున్నారు? ఈ చట్టం ప్రతిపాదించిన శిక్షలు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. నాన్ బెయిలబుల్ జైలు శిక్ష 3 సంవత్సరాల వరకు ఉండే అవకాశం. అంతేకాదు, మొదటి నేరానికి 1 సంవత్సరం జైలు అంట, అలాగే 10,000 రూపాయల జరిమానా. పునరావృత్తమైతే 3 సంవత్సరాల జైలు, 1,00,000 రూపాయల జరిమానా. ఒక తప్పుడు ఆరోపణతో 7 ఏళ్ల పాటు జైలు శిక్ష పడవచ్చు. అంతేకాకుండా ఆ ఆరోపణ చేసిన వారికి 1,00,000 రూపాయలు నష్టపరిహారం, ఇంకోలా చెప్పుకోవచ్చు, బహుమతిగా లభిస్తుంది. కేవలం ఎఫ్ఐఆర్ నమోదైతే చాలు, అది వారి కెరీర్ను శాశ్వతంగా దెబ్బతీస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థలు, సివిల్ సర్వీసుల నుంచి శాశ్వతంగా బ్లాక్ లిస్ట్ చేయబడతారు వాళ్ళు. దోషిగా నిర్ధారించబడక ముందే 1,00,000 రూపాయల పరిహారం చెల్లించమని ఆదేశించవచ్చు.
ఇది చట్టం కాదు, ప్రకాశవంతమైన మనస్సులను తుడిచిపెట్టడానికి ఉద్దేశించినటువంటి ఆయుధం. అగ్రవర్ణంలో పుట్టడమే లేదా జనరల్ కేటగిరీలో పుట్టడమే నేరంగా పరిగణించబడేటటువంటి పరిస్థితిని ఇది సృష్టిస్తోంది. హిందువులను ముక్కలు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ తన తీరుని ఎప్పుడూ కూడా కనబరుస్తూ ఉంటుంది. అది 70 ఏళ్లుగా విభజించు పాలించు విధానాన్ని అనుసరిస్తోంది. ఒకప్పుడు సోనియా గాంధీ సాంప్రదాయిక హింసా నివారణ బిల్లు 2012 పేరుతో బాధితులైనటువంటి హిందువులనే జైల్లో పెట్టేటటువంటి ఒక నల్ల చట్టం తీసుకురావడానికి ప్రయత్నించింది. ఇప్పుడు రాహుల్ గాంధీ అదే పంథాలో రోహిత్ వేముల చట్టం పేరుతో హిందువులను ముక్కలు చేయాలని చూస్తున్నారు. ఈ చట్టంలో ముస్లింలను కూడా అణగారిన వర్గంలో చేర్చడం ద్వారా సాధారణ కేటగిరీ హిందువులను జైలుకు పంపడానికి వారికి ఒక సులభమైనటువంటి మార్గం ఏర్పడుతుంది. దీనికి ప్రభుత్వం కూడా డబ్బు చెల్లిస్తుంది. ఇది ఒక ముల్లా రక్షణ చట్టం. ఇది లవ్ జిహాద్ను ప్రోత్సహించి ముల్లాలను కాపాడుతుంది. ఇది షరియాను ముసుగులో తీసుకురావడానికి చేసిన ప్రయత్నం. షరియా చట్టాన్ని దళిత అణగారిన పీడిత పేరుతో అమలు చేస్తున్నారు. ల్యాండ్ జిహాద్, వక్ఫ్, నిఖా హలాలా, లవ్ జిహాదు, తూక్, పిస్, ఆహార పదార్థాలు, హిందూ పేర్లతో హోటళ్ల గురించి, ఇలాంటి అంశాల గురించి మాట్లాడితే మిమ్మల్ని వేముల కేసులో ఇరికించి అరెస్టు చేస్తారు లేదా ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపిస్తారు. రాహుల్ గాంధీ అగ్రకులాలు నెమ్మదిగా చనిపోవాలని కోరుకుంటున్నారు. సరే, ఇప్పటి వరకు రాహుల్ గాంధీ తన కులాన్ని కానీ మతాన్ని కానీ బహిర్గతం చేశారా? తన కులం చెప్పుకోడు, తన మతం చెప్పుకోడు. ఒకసారి బ్రాహ్మణ్ అంటాడు, ఇంకోసారి ఏదో గోత్రం అంటాడు. ఇతరుల యొక్క డేటాను మాత్రం కలెక్ట్ చేయాలంటాడు. ఒక నీతి చెప్పే ముందు అది మనం పాటించాలి కదా. ఒక్కసారి ఆలోచించండి. ఏదో ఒక రాష్ట్రంలో అధికారం ఉన్నందుకే అతడు ఇలా ప్రవర్తిస్తున్నాడు. అతను భారత ప్రధానమంత్రి అయి ఉంటే ఏం జరిగి ఉండేది అని నెట్టింట చర్చలు నడుస్తూ ఉన్నాయి. హిందువులు ఉన్నంత వరకు రాహుల్ లేదా కాంగ్రెస్ అధికారంలోకి రాలేరు. అందుకే హిందువులు హింసాత్మకులు, రాక్షసులు, ఉగ్రవాదులు అనే ముద్ర వేసి కుల గణన పేరుతో హిందువులను దారి నుంచి తొలగించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా మనం భావించవచ్చు. ఇక మరొక విషయం ముఖ్యమైనది ఏంటి అంటే, 2023 డిసెంబర్లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత 2024 మే నెలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రోహిత్ వేముల ఆత్మహత్య కేసులో క్లోజర్ రిపోర్టు దాఖలు చేసింది. ఈ నివేదిక రోహిత్ వేముల షెడ్యూల్డ్ కులానికి చెందినవాడు కాదు అని, అతని తల్లి తప్పుడు ఎస్సీ సర్టిఫికెట్ను ఏర్పాటు చేసిందని, దీనివల్ల వేముల తన నిజమైన కులం బయటపడుతుందేమోనని భయపడి ఆత్మహత్య చేసుకున్నాడని పేర్కొంది. ఈ నివేదికకు ఎటువంటి ఆధారాలను ఉదహరించలేదు. బీజేపీ ప్రభుత్వం ఈ నివేదికను జారీ చేసి ఉంటే రోహిత్ వేములకు న్యాయం జరగలేదు అని నిరసనలు వ్యక్తమయ్యేవి. కానీ దళిత హక్కుల కోసం అత్యధిక ప్రకటనలు చేసే రాహుల్ గాంధీ పార్టీ ప్రభుత్వం ఈ నివేదికను దాఖలు చేసినందున దానిపైన ఎటువంటి ప్రశ్నలు తలెత్తలేదు. విషయం అణచివేయబడింది. ఇలాంటి వివాదాస్పద నేపథ్యం ఉన్నప్పటికీ కర్ణాటక ప్రభుత్వం రోహిత్ వేముల చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. ఇది ఉనికి కోసం పోరాటం.
ఈ రోహిత్ వేముల చట్టం కేవలం కర్ణాటక వరకే పరిమితం కాదు. ఇది ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో కూడా అనధికారిక అమల్లోకి వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇది దేశంలో సమానత్వం కాకుండా మరింత విభజనను సృష్టిస్తుంది. ఇది ప్రణాళికాబద్ధమైన మారణహోమానికి సన్నాహంగా చెప్పుకోవచ్చు. కులం పేరుతో అగ్రవర్ణ యువకులను నేరస్తులుగా ప్రకటించే కుట్రగా భావించవచ్చు. జనాభాలో కేవలం 5 నుంచి 6% మంది ఉన్నటువంటి వారిని విలన్లుగా చేయటం దేశానికి, రాష్ట్రానికి, సమాజానికి అత్యంత ప్రమాదకరం. భవిష్యత్తులో రోహిత్ వేముల చట్టం అమలు చేయబడినప్పుడు రాష్ట్రంలోని ప్రతి అంశంపై 94 versus 60 అనే పేరుతో అల్లర్లు జరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో అగ్రవర్ణ ప్రజలందరూ కూడా బ్లాక్మెయిల్ ద్వారా ఇతర మతాల్లోకి మారే అవకాశం కూడా ఉంటుంది, గత్యంతరం లేక. ఈరోజు కాశ్మీర్లో ఉన్నటువంటి చాలామంది ముసల్మానులు ఒకప్పుడు హిందువులే. ఎందుకంటే వారి సొంత మతానికి చెందినవారు ఇతర మతాల వారు అగ్రవర్ణ ప్రజలకు అన్యాయం చేస్తారు కాబట్టి. విశ్వవిద్యాలయాలు అభ్యాస స్థలాలుగా కాకుండా సైద్ధాంతిక యుద్ధ ప్రాంతాలుగా మారుతాయి. మెరిటోరియస్ విద్యార్థులు భయంతో జీవిస్తారు. ఇక్కడ కాంగ్రెస్ ఏ విధంగానైనా ద్రోహం చేస్తున్నప్పటికీ సమస్య ఏంటో తెలుసా? బీజేపీ వంటి పార్టీలు కూడా వీటి గురించి ఒకచోట విపక్షాలు, ఒకచోట అధికార పక్షాలు కదా, వీటి గురించి గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు, తీవ్రంగా వ్యతిరేకించట్లేదు. మరి బీజేపీ కూడా సెక్యులరిజం పేరుతో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తోందా? ఇప్పుడు కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే రాజ్యాంగాన్ని తగలబెట్టడం, సంస్కృతిని నాశనం చేయటం, భారతదేశాన్ని తగలబెట్టడంతో సమానం అంటున్నారు నెట్టింట చాలామంది జాతీయవాదులు. ఇది కేవలం ఒక చట్టం కాదు, ఇది మీ ఉనికి కోసం, మీ స్వేచ్ఛ కోసం, మీ భవిష్యత్తు కోసం చేస్తున్నటువంటి పోరాటం. మీరు ఇప్పుడు మాట్లాడకపోతే మీరు మళ్ళీ ఎప్పటికీ మాట్లాడలేరు. ఏకమవ్వండి. బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, ఓసీలైనా, ఓబీసీలైనా, ఈబీసీలైనా ఎవరైనా సరే మీరంతా హిందువులు. హిందువుల్ని విభజించి విడగొట్టి పడగొట్టేటటువంటి ఈ రకపు చట్టాలు, రాజకీయాలు, కుతంత్రాలు, కుళ్ళు, వ్యూహాలు, పన్నాగాలు మనల్ని చెదరగొట్టేవే, మనల్ని నాశనం చేసేవే. కనుక దయచేసి అప్రమత్తం కండి. హిందూ అన్నవాడి గొంతు వినిపించండి. మా కోసం సమూహముగా కలిపి ఏమిస్తారో చెప్పండి. మాలో పేదలకు, మాలో మధ్యతరగతి కుటుంబీకులకు ఏమిస్తారో అడగండి తప్ప కులాల వారీగా ఎటువంటి డిమాండ్లు చేయొద్దు. అప్పుడే హిందూ ఐక్యత పరిఢవిల్లుతుంది. హిందువుల ద్వారా ఈ దేశం, ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న మతాలు రక్షించబడతాయి.